అందరికీ welcome to Suni's Kitchen. దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. చూడండి, అంటే వంకాయ మసాలా గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలాగే దీన్ని ఫోర్ పార్టీషియన్గా కట్ చేసుకోవాలి. సేమ్ వంకాయ కట్ చేసుకున్నట్టే. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం అంటే కొంచెం తగినట్టుగా ఈ కట్ చేసుకున్న దొండకాయలు అందులో వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఫ్రై అవుతాయి. ఇవేంటంటే హాఫ్ కేజీ కాదు, అలాగని టూ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉంటాయి. అంటే టూ మెంబర్స్ కన్నా కొంచెమే తీసుకున్నాను. ఇగోండి, ఇలా వేసి మూత పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. ఇగోండి, ఉడికే ఉడికిపోయాయి అండ్ ఫ్రై కూడా అయ్యాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అది కొంచెం ఆయిల్, అందులో ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసాం కదా, ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను మసాలా పేస్ట్ ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేశానంటే, మసాలా గింజలు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, కొంచెం ధనియాలు, అల్లం, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, వన్ ఆనియన్, అది కొంచెం మిక్సీ చేసేసాక, మిక్సీ మెత్తగా చేసుకున్నాక అందులోనే పసుపు, కారం, ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇందులో ఇంకేం వేయక్కర్లేదు, అన్ని పేస్ట్లోనే వేసేసాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ వేసి పోపులు వేగాక ముద్ద వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై అయితే చాలు. ఎందుకంటే ఇప్పుడు నేను దొండకాయతో పాటు మళ్ళీ ఫ్రై చేస్తానన్నమాట. దొండకాయతో పాటు ఫ్రై అవుతుంది చూడండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతాయండి. ఏమాత్రం పచ్చివాసన రాదు, ఎందుకంటే మనకి బిఫోర్గా దొండకాయలు వేగిపోయాయి, ఉడికిపోయాయి, అంటే అందులో వేసుకున్న పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇలా వాటర్ వేసుకున్నాక బాయిల్ అవుతున్నప్పుడు మూత పెట్టి ఇది ఒక five to ten minutes boil చేసుకోవాలండి. అంటే ఆ దొండకాయ మధ్యలో మసాలా వెళ్ళి ఫ్లేవర్ రావాలి కదా. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. నేను ఏంటంటే మ్యా యాక్చువల్గా ఇలా వదిలేసుకోవచ్చు మసాలా కర్రీ కాబట్టి. నేను ఏంటంటే ఇంకా సైడ్ డిషెస్ ఉన్నాయని కొంచెం దీని దగ్గరికి చేసేసాను అనమాట. ఇగో చూడండి, కొంచెం దగ్గరికి ఫ్రై అయ్యింది. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నాక చూడండి ఫ్రై అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. మా నార్మల్గా సాంబార్తో దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇదేంటంటే అలా ఏం కాకుండా దొండకాయని ఇలా కూడా మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను నా స్టైల్లో ఇలా చేస్తానన్నమాట. ఇది రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందండి. అయిపోయిందండి దొండకాయ కర్రీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.